AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలోని ముత్యాలపాడు బస్టాండ్ కాలనీలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో చాగలమర్రి పట్టణ రెండవ వార్డు మెంబర్ బషీరున్, కరీముల్లాలతో పాటు మరో 40 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ టీడీపీలో చేరిన వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ భూమా కుటుంబాన్ని నమ్మి తమ వద్దకు వస్తున్న వారి నమ్మకాన్ని వమ్ము చేయమని తెలిపారు. 4.5 సంవత్సరాల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో రాక్షస పాలన నడుస్తుందని ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రాబో ఎన్నికల్లో వైసీపీకి తగిన బుద్ధి చెప్తారని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే పాటుపడకుండా విశ్రాంతి తీసుకుంటున్నారని విమర్శించారు. ఎన్నికల సమయం వస్తుండటంతో వైసీపీ పార్టీకి చెందిన నాయకులు పార్టీ వీడకుండా బతిమలాడుకుంటున్నారని మాజీ మంత్రి అన్నారు. గత 4 సంవత్సరాల కాలంలో కార్యకర్తలను పట్టించుకుని ఉంటే ఈ రోజు మీకు ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదని, కేవలం మీ జేబులు నింపుకోవడానికి మాత్రమే పనిచేశారని విమర్శించారు. పనిచేసే నాయకుల్ని గుర్తించి మరీ ఎన్నికల్లో పట్టం కట్టాలని భూమా అఖిలప్రియ ప్రజలందరినీ కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు భార్గవరాం, గోగిశెట్టి నరసింహారావు, మండల కన్వీనర్ నరసింహారెడ్డి, టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు ఎంఎస్ అన్సర్ బాషా, జిల్లా స్పోక్స్ పర్సన్ సల్లా నాగరాజు, టీడీపీ మైనార్టీ నాయకులు కొలిమి హుస్సేన్ వలీ, కొలిమి మాబు షరీఫ్, జట్టి నాగరాజు, ముల్లా అజీం, ముల్లా గఫార్, నూర్ బాషా, షాబులు, గుత్తి నరసింహులు, మౌలాలి, హనీఫ్, ఖలీల్, కొలిమి షబ్బీర్, హుసేన్ పీరా, నాగూర్, బాషా, బ్రహ్మం, మోహన్, శ్రీనివాసరెడ్డి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
सामने बुला लो, हर सामने बुला लो। कौन सा देखना है भाई, करमला भाई।
మన వల్లే కాదు.
బేని వాళ్ళు కండవాళ్ళు.
బషీర్ నూన్, కరీముల్లా, ఇంకా ఇతర దాదాపుగా 20-30 కుటుంబాలు ఈరోజు చాగలమర్రి పట్టణంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ జెండా వేసుకున్న మీరందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరందరూ మీ కుటుంబాలన్నీ కూడా మా మీద నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడమే కాకుండా మా నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు ముందడుగు వేసినందుకు, మీరు చేసిన ఈ తీసుకున్న నిర్ణయంకి తప్పకుండా రేపొద్దున వచ్చే రోజుల్లో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రతి ఒక్క బూత్లో మెజార్టీ తెచ్చేలాగా మనం అందరం కూడా కష్టపడాలా. రేపు పొద్దున ఎమ్మెల్యేగా గెలిస్తే నేను గెలిచినట్టు కాదు, మీరందరూ గెలిచినట్టు, ప్రజలు గెలిచినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ రోజు ఈ 5 సంవత్సరాలు రాక్షస పరిపాలన జరిగింది. ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలేని పరిస్థితి. చాగలమర్రిలో కావచ్చు, సిరివెల్లలో కావచ్చు, ఆళ్లగడ్డ పట్టణంలో కావచ్చు, మేజర్ పంచాయతీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అంతా కూడా ఈ రోజు దాదాపుగా ఎక్కడ కూడా ఒక చిన్న పని కూడా చేయలేని పరిస్థితి కనపడుతుంది. వీధి లైట్లు లేవు, అదేవిధంగా కాలువలు క్లీన్ చేయట్లేదు, రోడ్లు లేవు, ఇల్లు లేవు, పెన్షన్లు లేవు. ఏ ఒక్క పని కూడా చేయకుండా కాలక్షేపం చేస్తూ ఎమ్మెల్యేలు ఈరోజు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి హడావిడిగా అక్కడ ఇక్కడ పట్టుకొని రోడ్లు పట్టుకొని తిరిగి అందరినీ బంగపోతున్నారు. మీరు పార్టీ మారకండి, పార్టీ మారకండి అని అందరినీ కూడా బంగపోయే పరిస్థితికి ఈరోజు ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు రావడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు మీరు కష్టపడింటే, ఈ 5 సంవత్సరాలు కార్యకర్తలను పట్టించుకోయింటే, ఈ 5 సంవత్సరాలు కేవలం ప్రజల కోసం మీరు పోరాటాలు చేసింటే ఈ రోజు ఈ పరిస్థితి మీకు వచ్చేది కాదు. కానీ కేవలం మీ జోబులు నింపుకోవడానికి మీరు పనులు చేశారు, కేవలం మీరు ఆస్తులు సంపాదించుకోవడానికి కబ్జాలు చేశారు. మీ నాయకులు ఏ విధంగా డబ్బులు సంపాదించుకున్నారో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తేనే, మళ్ళీ తెలుగుదేశం పార్టీ కండా వేసుకు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తే ఆయన ఇల్లంతా ఎక్కడెక్కడ నుంచో రాష్ట్ర వ్యాప్తంలో వచ్చి అందరు కూడా కండువాలు వేయించుకుంటున్నారు. ఆయన దగ్గరికి వచ్చి కండువాలు వేయించుకోవాలనుకుంటున్నారు. ఈరోజు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గర కూడా ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంలో ఎందుకు వస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతే మన రాష్ట్రం అభివృద్ధి చేసుకోవచ్చు వాళ్ళ నమ్మకంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నారు. ఈరోజు మైనారిటీలకి ఏ ఒక్క పని కూడా చేయలేదు, చేత కాదు వీళ్ళకి. ఈరోజు కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్నారు, అసలు ఈరోజు ఎక్కడ దాన్ని ఊసే ఎత్తట్లేదు. అంతేకాకుండా ఈరోజు మైనారిటీకి రావాల్సిన లోన్లు ఆపేసినారు, మైనారిటీ లోన్లు ఆపేసినారు, దుల్హన్ పథకం తీసేశారు, హజ్ యాత్రకు వెళ్ళే సబ్సిడీ తీసేసినారు, అదేవిధంగా రంజాన్ తోఫా తీసేసినారు. ఇట్లా ఏ ఒక్క కార్యక్రమం కూడా మీరు మైనారిటీలకి చేయలేకపోయినారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే, మళ్ళీ మేమందరం కూడా ఎమ్మెల్యేలుగా గెలిస్తే తప్పకుండా మైనారిటీకి పెద్దపీఠం వేసి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలు అన్నీ కూడా చేయడానికి మేమందరం కూడా మాటిస్తున్నాము. మీరందరూ కూడా ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ 5 సంవత్సరాలు ఎవరు పనిచేశారు, ఈ 5 సంవత్సరాలు ప్రజల కోసం ఎవరు పోరాటాలు చేశారనేది నమ్మి ఆలోచించుకొని ఓటు వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే చాలా మంది అన్ని సర్దేసుకొని ఊరు వదిలేసి వెళ్ళిపోయానికి అందరు కూడా సిద్ధంగా అయినారు. ఎక్కడ చూసినా సిద్ధం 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 అని పోస్టర్లు పెట్టారు. దేనికి సిద్ధం వీళ్ళు అంటే రేపు పొద్దున కేసులు వేయించుకోవడానికి వీళ్ళు సిద్ధపడుతున్నారు, రేపు పొద్దున ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారు, రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎవరైతే ఇబ్బందులు పెట్టారో వాళ్ళతో తన్నులు తినడానికి సిద్ధమవుతున్నారని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ టైం అయిపోయింది. ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు మీకు బుద్ధి చెప్పాలని చెప్పి కూడా వేచి చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్క బూత్లో మెజారిటీ వచ్చి తీరాలా. ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయబోతున్నారు. మళ్ళీ ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కుర్చీలో కూర్చుంటారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో మేము కూడా ఎమ్మెల్యేలకు గెలిచి మళ్ళీ అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపెడతామని చెప్పి కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నాము.